హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నా దగ్గరికి ఒక కస్టమర్ 2 టాప్స్ తీసుకొచ్చారండి ఆల్టరేషన్స్కి. అవి చాలా చిన్న చిన్న ఆల్టరేషన్సే ఉన్నాయి. కాకపోతే కస్టమర్ చెప్పింది వినైతే నేనైతే ఫస్ట్ షాక్ అయ్యానండి. అది ఎందుకో కూడా చెప్తాను. అయితే ఇక్కడ 2 టాప్స్ కూడా చిన్న చిన్న ఆల్టరేషన్స్ కాబట్టి నేను దారం ఎలా ఫిల్ చేసుకుంటానో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా సెట్ చేసుకుంటే మనకి బాబిన్లో దారం అనేది చాలా ఈజీగా ఎక్కుతుంది అనమాట. ఇక్కడ దానికి సపోర్ట్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ నాకు కావాల్సింది ఏదైనా ఒక దారమైనా పర్లేదు. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఒక డ్రెస్ కలర్ దారం అయితే ఎక్కించేసుకుంటున్నాను. అయితే ఎప్పుడైనా సరే బాబిన్లోకి దారం ఎక్కించేటప్పుడు మాత్రం కంపల్సరీ పాదం అనేది పైకి ఉండాలండి. లేకపోతే అది కిందికి ఉంటే ఆ పళ్ళు అనేవి అరిగిపోతూ ఉంటాయంట. ఆ మిషన్ సెట్ చేసే అతను చెప్పారనమాట. సో ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. పాదం అనేది ఇలా పైకి పెట్టి తర్వాతనే మనం బాబిన్ అనేది ఫిల్ చేసుకోవాలి. సో బాబిన్ ఫిల్ చేసేటప్పుడు ఇక్కడ ఏంటంటే ఫుల్ స్పీడ్లో పెడతాను అనమాట. దీనివల్ల యూజ్ ఏంటి అంటే మనకి ఫుల్ స్పీడ్లో ఉన్నప్పుడు మెషిన్కి ఆయిలింగ్ అనేది చాలా మొత్తం అన్ని పార్ట్స్కి సూపర్ స్పీడ్తో పడుతుంది. ఈ మెషిన్ లైఫ్ అనేది ఇంకా పెరుగుతుందండి. ఈ మెషిన్ నార్మల్గా ఉన్నప్పుడు సౌండ్ రాదు, కానీ ఇలాగ హై స్పీడ్లో ఉన్నప్పుడు మాత్రం సౌండ్ వస్తుంది. మీకు చూపిస్తాను. సో ఇక్కడ మరీ అంత హెవీ సౌండ్ కూడా ఏం కాదండి. మా షాప్లో వేరే మెషిన్స్ కూడా రన్ అవుతున్నాయి. సో అందుకని అన్నీ కలిపి సౌండ్ వస్తుంది. కానీ నార్మల్గా ఫుల్ స్పీడ్లో ఉన్నప్పుడే ఆ కొంచెం సౌండ్ అయితే వస్తుంది, లేకపోతే అది కూడా రాదు. అండ్ ఇక్కడ ఇది మనకు కావాల్సినంత ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కటర్ ఉంటుందన్నమాట. ఇలాగ సింపుల్గా దారం అనేది కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీ అండి. ఇప్పుడు ఇక్కడ నేను ఇంకో దారం ఎక్కించాలి కాబట్టి ఆ మిగిలిన దారం దానికే చుట్టేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంకో కలర్ దారం కావాలి కదా, అది కూడా ఇప్పుడే చుడుతున్నాను అనమాట వీటికి. యాక్చువల్గా ఏంటంటే మనకి ఇంకా ఎక్స్ట్రా బాబిన్స్ ఉంటే వాటికి కూడా చుట్టుకోవచ్చు అండి. కానీ నాకు బాబిన్ అనేది వాళ్ళు ఒకటే ఇచ్చారు. సో ఇంకా నేను వేరే తెచ్చుకోలేదు. వేరే పెట్టాలన్నా మళ్ళీ ఎందుకు లేని డౌట్ అని చెప్పేసి నేను పెట్టలేదండి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, హై స్పీడ్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఆయిల్ అనేది ఫుల్ స్పీడ్లో వెళ్ళి అక్కడ కనిపిస్తుంది కూడా. దానివల్లనే మనకు అది మొత్తంగా తెలుస్తుంది పడుతుంది అన్నట్టుగా. ఎంత ఫుల్ స్పీడ్లో వస్తుందండి 5000 ఉన్నప్పుడు మాత్రము. అందువల్ల మెషిన్ మెయింటెనెన్స్ కూడా బాగుంటుందంట. సో ఇక్కడ ఎప్పుడైతే ఇంకో దారం చుడుతున్నాం కదండి, ఆటోమేటిక్గా బాబిన్ ఫిల్ అయిపోయినాక అదే బయటకు వచ్చేస్తుంది చూడండి. కరెక్ట్గా బాబిన్ నిండిపోయింది అంటే అక్కడ ఆ క్లిప్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో ఆటోమేటిక్గా అదైతే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే నార్మల్గా బాబిన్లోకి ఆ దారం అయితే ఎక్కించేసాను. సో అయిపోయింది కదా. ఇప్పుడు కస్టమర్ ఈ డ్రెస్ గురించి ఏం చెప్పారు అని అంటే తనకి అది ఓవర్లాక్ లాగా ఉందన్నమాట. అది కూడా తనకి ఇట్లా గుచ్చుకుంటున్నట్టుగా అవుతుంది అని అన్నారనమాట. సో నిజం చెప్పాలంటే నార్మల్గా అనిపిస్తుంది మనకి, కానీ ఓవర్లాక్ అనేది సాఫ్ట్గానే ఉంది. డ్రెస్ కూడా సాఫ్ట్ మెటీరియల్. అక్కడ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన ఓవర్లాక్ కూడా సాఫ్ట్గానే ఉంది, కానీ అయినా కూడా తనకు ప్రాబ్లం అవుతుంది అని అన్నారనమాట. సరే ట్రై చేస్తాను, నేను చేస్తానంటే తను వేరేలాగా ట్రై చేయండి, కానీ నాకు ఓవర్లాక్ వద్దు అని అన్నారు. నేను నార్మల్గా వేరే ఓవర్లాక్ చేపిస్తానంటే అట్లా కూడా వద్దండి, నాకు సెట్ అవ్వదు, కానీ ఏదైనా ఒకటి చేసైనా సరే మీరు దాన్ని నాకు సెట్ చేసి ఇవ్వండి అని అడిగారనమాట.
సో యాక్చువల్గా నాకు అర్థం కాలేదు, సాఫ్ట్ ఉన్నాక కూడా ఎందుకు గుచ్చుకుంటుంది అనేసి. అయితే తర్వాత తను చెప్పింది ఏంటంటే తన సెన్సిటివ్ స్కిన్ అంట, అందుకనేసి కొంచెం ఏదైనా ఇబ్బంది అనిపించినా వెంటనే తనకి ప్రాబ్లం అవుతుంది. అంటే 1-2 అవర్స్ అయితే క్యారీ చేయొచ్చు, కానీ డే మొత్తం క్యారీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది అని అన్నది అనమాట తను. ఇంకా సరే అట్లా అని చెప్పేసి ఇంకా నాకేమనిపించింది అడిగాను అనమాట, డ్రెస్ ఏమైనా లూజ్ ఉందా అనేసి అని. కొంచెం లూజ్ ఉంది అని అన్నది. అందుకని ఏం చేశానంటే బయటి వైపు నుంచే లోపలికి డబుల్ ఫోల్డ్ లాగా ఇచ్చేసాను అనమాట. ఇంకా దానివల్ల అయితే తనకు అసలు ఎటువంటి ఇబ్బంది రాలేదంటే పర్ఫెక్ట్గా ఉందని చెప్పింది అనమాట. అయితే నేను జస్ట్ హ్యాండ్స్ వరకే చేసి ఇచ్చాను, కింద ఓకే అని అన్నారు. అయితే వాళ్ళు మళ్ళీ ఏమన్నారంటే ఇక్కడ ఆమోల్ దగ్గర కూడా కొంచెం చేసి ఇవ్వండి, సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేయమని చెప్పింది తను. సో అక్కడైతే మాత్రం నేను చెక్ చేసిన తర్వాతనే చెప్తానని చెప్పాను. అయితే యాక్చువల్లీ నాకు అర్థమైన విషయం ఏంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచే మోస్ట్లీ ఇప్పుడు అన్ని టీ షర్ట్స్ అని ఇలాంటివన్నీ వేస్తున్నారు కదా, ఆ మెటీరియల్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది. సో క్లాత్కి అంటే మన బాడీకి ఆ క్లాత్ సెట్ అయిపోతుంది అనమాట. సో పిల్లలందరికీ కూడా అది అలవాటు అయిపోయి కొంచెం ఏదన్నా లైట్గా ఇట్లా కొంచెం రఫ్ది, అంటే రఫ్ అని కూడా కాదులేండి, జస్ట్ ఇట్లా నార్మల్గా కొంచెం చెమ్కీ వర్క్ ఏదైనా వేసినా కూడా పిల్లలు ఉంచుకోవట్లేదండి. సో అలా కాకుండా చిన్నప్పటి నుంచే పిల్లలకి అన్నీ అలవాటు చేస్తే ఆటోమేటిక్గా అలవాటు అవుతాయి. మీరు నార్మల్గా చూస్తే కొంతమంది పిల్లలకి ఎలా చేస్తారు, మొత్తం పాలిస్టర్ క్లాత్స్ కూడా వేసేస్తారనమాట. సో వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి వాళ్ళకి అదేం డిస్టర్బెన్స్ కూడా ఉండదు, బాడీ కూడా అడాప్ట్ చేసేసుకుంటుంది. కానీ అదే కనుక చిన్నప్పటి నుంచి మంచి సాఫ్ట్గా వేసి పెంచి తర్వాత మనం ఏదన్నా కొంచెం ఇట్లా రఫ్గా అంటే వర్క్ టైప్ ఏదైనా వేసారంటే మాత్రం వాళ్ళు అస్సలు పెట్టుకోలేరండి. అంటే మనం ఎలా అలవాటు చేసుకుంటే అలాగే అలవాటు అవుతుంది. సో పిల్లలకి పేరెంట్సే చూసుకోవాలి కాబట్టి వాళ్ళు అట్లా కొంచెం అన్నీ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే బెటర్ అని నాకు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మేము చిన్నపిల్లలు కూడా వస్తారు కదా మా దగ్గరికి, ఏదన్నా వాళ్ళు క్లాత్ వాళ్ళు అంటే రెడీమేడ్వి కొన్నా కూడా అసలు వేసుకోవట్లేదంటే అందుకని కుట్టిస్తున్నామని చెప్పారనమాట. రెడీమేడ్లో కంపల్సరీ వర్క్స్ పూసలు ఏవో ఒకటి ఉంటాయి, ఉట్టికైతే పెట్టారు కదండి. కుట్టిపించినప్పుడు ఏంటంటే వాళ్ళ చాయిస్ అనమాట. సో ఎటువంటి లేసెస్ అవి లేకుండా, జస్ట్ ఎటువంటి వర్క్ లేకుండా సింపుల్గా క్లాత్తోని టోటల్గా ఓవర్లాక్ చేసి అయితే కుట్టించామని చెప్తారు. అలాగే చేస్తూ ఉంటాము. కానీ పిల్లలకి చిన్నప్పటి నుంచే కొంచెం కొంచెం అలవాటు చేస్తే డెఫినెట్గా యూజ్ అవుతుందండి. మీకు ఈ ఐడియా ఎట్లా అనిపించిందో నాకు కూడా చెప్పండి. అలాగే నేను ఇక్కడ చంకభాగం దగ్గర కూడా వాళ్ళు ఫోల్డ్ చేయమన్నారు కదా, సో అది చేద్దామని చెప్పి చూసేటప్పటికి ట్విస్ట్ ఏంటంటే అక్కడ ఆల్రెడీ వాళ్ళు ఓవర్లాక్ ఉందని ఇష్టం వచ్చినట్టు కట్ చేశారనమాట. సో ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఇలా వచ్చింది. సో అలా అన్నప్పుడు మనకు కుట్టడానికి రాదు కదా, సో అందుకని రాదండి అని చెప్పేసి నేనైతే రిటర్న్ అయితే ఇచ్చేసానండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.